ట్విస్ట్ ఇస్తున్న వాలంటీర్లు, అప్పుడు రాజీనామాలు, ఇప్పుడేమో కేసులు. ఏపీలో వాలంటీర్ల వ్యవహారం ఆసక్తికరంగా మారింది. ఎన్నికలకు ముందు సుమారు లక్ష మందికి పైగా వాలంటీర్లు తమ పదవులకు రాజీనామాలు చేశారు. వారిలో చాలామంది వైసీపీకి వైఎస్ జగన్ తరపున ప్రచారం చేశారు. అయితే ఊహించని విధంగా ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలైంది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడంతో పాటుగా గౌరవ వేతనం పదివేలకు పెంచుతామని టీడీపీ హామీ ఇచ్చింది. అలాగే ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని టీడీపీ చెప్తోంది. దీంతో ఇప్పటికే వాలంటీర్లుగా పనిచేస్తున్న వారు తమను ఉంచుతారో ఉంచరో అని టెన్షన్లో ఉండగా, ఎన్నికల సమయంలో రాజీనామాలు చేసిన వాలంటీర్ల బాధ మరో రకంగా ఉంది. ఈ క్రమంలోనే నెల్లూరులో రాజీనామాలు చేసిన వాలంటీర్ల వ్యవస్థ మరో మలుపు తిరిగింది. స్థానికంగా ఉన్న కార్పొరేటర్ల తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారంటూ కొంతమంది రాజీనామా చేసిన వాలంటీర్లు పోలీసులను ఆశ్రయించారు. ఐదవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆదివారం ఫిర్యాదు చేశారు. తమకు తిరిగి ఉద్యోగాలు వచ్చేలా చూడాలని, న్యాయం చేయాలని వారంతా కోరుతున్నారు. ఎన్నికల ముందు మీటింగ్ ఉందని పిలిచారని, వెళ్తే బలవంతంగా రాజీనామాలు చేయించారంటూ ఆరోపించారు. ఇప్పుడు రాజీనామాలు చేస్తేనే భవిష్యత్తులో మీకు భరోసా ఉంటుందన్నారని, రాజీనామా చేయకపోతే తాము చేసేదేమీ లేదని చెప్పారన్నారు. బలవంతంగా రాజీనామాలు చేశామని, తమ ఉద్యోగం తమకు ఇప్పించాలని అభ్యర్థిస్తున్నారు. మరోవైపు మరికొన్ని చోట్ల వాలంటీర్లు స్థానిక ఎమ్మెల్యేలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. తమను విధుల నుంచి తొలగించవద్దంటూ స్థానిక నేతలను కలిసి వినతులు అందిస్తున్నారు. అయితే వాలంటీర్ల పోస్టులు తమకు ఇప్పించాలంటూ టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణుల నుంచి కూడా లీడర్లకు ఒత్తిడి వస్తున్నట్లు తెలుస్తోంది. వాలంటీర్ల కోసం ప్రత్యేకంగా మంత్రిని నియమించడంతో పాటుగా గౌరవ వేతనాన్ని పదివేలకు పెంచుతారన్న వార్తల మధ్య ఉన్న ఉద్యోగం నిలుపుకోవడానికి ప్రస్తుత వాలంటీర్ల రాజీనామా చేసి పోగొట్టుకున్న దాన్ని మళ్లీ పొందేందుకు పాత వాలంటీర్లు తమకు వాలంటీర్ పదవులు ఇవ్వాలంటూ అధికార పార్టీల కార్యకర్తలు ఇలా ఏపీలో పరిస్థితి తయారైందని చెప్పొచ్చు.